ఇల్లు కూడా కొట్టి పిల్లల పిల్లలు దూరం చేసి జైలుకు పంపిస్తలేదా? అవును సార్, పిల్లల పిల్లలు దూరం చేసి జైలు పంపిస్తలేదా? మీరు అక్రమ కేసులు పెట్టి, మీ పోలీసులు పెట్టి ఆ దొంగ మాటలు పట్టుకొని, కలెక్టర్ మాటలు పట్టుకొని అక్రమ కేసులు పెట్టి మా బాబాయ్ని అనవసరం జైలు పంపారు, వారం రోజులు జైల్లో పెట్టారు. అవి తెలియదా మీకు? మీరు పెట్టి నాకు ఫోర్ ట్వంటీ కేసు పెట్టారు. మీ ఎస్పీ గారే కదా చార్జ్ చేసింది, తెలియదా? మీ దొంగ మా కడుపు మండి మేము చేస్తున్నాం, మీకు లేదా?
నా కడుపు మీద దెబ్బ కొట్టిండు, నా కడుపు మీద దెబ్బ కొట్టిండు. నా డబ్బే కనిపించింది.
నా పేరు అనిల్ రెడ్డి, నా పేరు.
చాయ్ చాయ్ నడిపించుకుంటాను ఇప్పుడు పోయి.
అర్థమైందా? కడుపు కాలు మేము చేస్తున్నాం, మీరు కడుపు నుండి మీరు చేస్తున్నారు. ఇంకా రోజు చేస్తారు దొంగ రాజకీయం, నాకు అర్థం కాదు.
ఇప్పుడు పోయి చాయ్ అమ్మమానిగా, చాయ్ అమ్మమాను అడిగిపోయి హైదరాబాద్ పోయి చాయ్ పది రూపాయలకు చాయ్ అమ్మమానిగా.
అమ్మమ్మ చాయమ్మను, కొన్ని చాయమ్మని చెప్పు, చాయమ్మను ఇంకో రోజు చేస్తారు సార్.
నా కడుపు కాలేదా?
ఇంకా కడుపు మండి మేము చేస్తున్నాం, కడుపు కాలి
మా కడుపు మా కడుపు అంతా మండుతుంది. పిల్లం పిల్లలు మూడు నెలల దళితులు మీకు సిరిసిల్లకు కొత్త ఆమె ఆమె ఓలో కలెక్టర్ వస్తున్నాడ, ఆమెకు స్వాగతం సుస్వాగతం సిరిసిల్ల సిరిసిల్ల నుంచి పాత దళితుడు పోతుండు.
కడుపు హక్కులు లేవా మాకు? హక్కులు భంగం కలిగిస్తున్నారు మాకు ఏమన్నా?
మా శేషం మీకు ఇది సిరిసిల్ల వాళ్ళది. మా కడుపంతా కాలుతుంది. మూడు నెలల నుంచి మేము అప్పులు చేసుకుంటూ అన్నం తిన్నాం.
నీకేమన్యాయం జరిగింది నీకు?
సార్ మా నాకు మాది బతుకమ్మ ఘాట్ కాడ కేటీఆర్ టీ స్టాల్ అని ఉండే సార్. బతుకమ్మ ఘాట్ కాడ కేటీ కేటీఆర్ టీ స్టాల్ ఉంటే నా డబ్బాకు డబ్బా కబేడు దొంగ. ఇప్పుడు ఐదాల నా డబ్బా పెట్టుకొని సాయం కూడా బతలు కావచ్చు. ఇప్పుడు అలా రెండు లక్షల రూపాయల సామాను ఉంది. ఇప్పుడు ఆరు నెలల ఆరు నెలల సామాను కూడా ఇవ్వాలి దళితుడు. కడపందా మండ
మేము నష్టపోయి మేమున్నాము, కడుపు కాలు మేమున్నాము.
మా మా గోస తగిలింది, మా గోస తగులుతుంది.
గోసాలు ఉద్యోగానికి పోతాం.
మంచి మంచి వాళ్ళే పావురాల కూడా వచ్చి పీకిర్రు, పావురాల కూడా మంచి మంచి వాళ్ళు పీకిర్రు. ఈయనంత ఈయన కూడా మనిషే, దేవుడు కాదు కదా, ఈయన కూడా పీకుతాడు.
High court order high court order ఉన్నా కూడా ఇల్లు కూడా కొట్టచ్చా? ఇల్లు కూడా రైట్స్ వీళ్ళకు ఉంటాయి. మేము సమాజం ప్రజాస్వామ్య దేశంలో పటాకులు కాల్చుకుందామంటే పర్మిషన్ కావాలి. మరి సిరిసిల్ల రాజ్యాంగం లేదా? ప్రజాస్వామ్య దేశంలో మాకు హక్కులు లేవా? మా హక్కులు భంగం కలిగిస్తున్న పోలీసు వాళ్ళకు కలెక్టర్ గారికి వర్తించవా? మేమే మేము ఏదైనా ప్రజలు మప్పిపోవాలా? మేము మా ద్వారా నిర్మితమై రాజ్యాంగం నిర్మితమైంది, ప్రజల ద్వారా నిర్మితమై అధికారులు లేరు. అధికారుల ద్వారా మీ నాయకులు లేరు. మీరు అధికార నాయకులు కొమ్ము కాల్చి ఇంకేం రోజు చేస్తారు? ఎంతమంది ఇబ్బంది చేస్తారు ఇంకెప్పటికి కూడా? మా ప్రభుత్వం లేదా? మాకు రాదా? ప్రభుత్వం ఆదుకోదా? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇబ్బంది చేస్తాం, బీజేపీని ఇబ్బంది చేస్తాం. అంటే కార్యకర్తలను ఇబ్బంది చేసి ఈ ప్రభుత్వాలు ఎన్ని రోజులు బాగుపడతాయండి? మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన అడుగు తప్ప మేము కలెక్టర్ గారు కలెక్టర్ గారిని అడగడం తప్ప ఇది మాకు రాజ్యాంగం లేదా? సిరిసిల్ల రాజ్యాంగం వేరే రాసిండా? రేవంత్ రెడ్డి ఏమన్నా వేరే రాసిండా? గవర్నమెంట్ ఇంకా ఏమైనా రాసిందా? సిరిసిల్ల పోలీసులు కూడా అత్యుత్తమ ప్రదర్శకాన్ని బాధిత పక్షం నిలబడండి, మీకు మంచి పేరు వస్తుంది. ఈ దుర్మార్గ పక్షం ఎన్ని రోజులు మీరు నిలబడరు. మీకున్న గౌరవాన్ని ఎప్పుడు మీకు మేము తగ్గించము. మీరు మా ప్రాంత బిడ్డలు, మా మా బాధను మీ మీ అను మనోభావాలు అర్థం చేసుకుంటారని చెప్పి మీ ఇంట్లో కూడా తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, మీ ఇంట్లో కూడా మీ కుటుంబం ఉంది. మీ కుటుంబ పరిస్థితులు చూసి మా ఇంట్లో కూడా మాకు ఎంత ఎలాంటి అన్యాయం జరిగిందో అలాంటి అన్యాయం కూడా మీకు జరగకుండా. మొన్న డిపిఆర్ గారు ఉన్నారు, డిపిఆర్ గారిని పోస్ట్ పెట్టించి అనవసరంగా సస్పెండ్ చేసిండు. మీ అధికారులు కూడా ఐఆర్ ఆఫీసర్ మాటలు పట్టుకొని ఇబ్బందులకు గురి కాకండి. ఇప్పుడు కూడా దయచేసి మీకు చెప్తున్నాము, బాధితులము మేము ఏం మానవ బాంబులం కాలేము, ఏం చేస్తలేము. మాకు జరిగిన అన్యాయాన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు తెలియజేస్తున్నాము. మా సంబరాలను మేము సెలబ్రేట్ చేసుకున్నాము. కొత్త కలెక్టర్ గారు మేము విన్నవించుకుంటాం, మా బాధలు విన్నవించుకొని మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం తప్ప కానీ మేము ఎలాంటి ఉద్దేశం చేద్దామని చెప్పి రోడ్డు ఎక్కలేదు, రోడ్డు మీకు ఎక్కం కూడా. మీరు దయచేసి అధికారులు ఎస్పీ గారికి విన్నవిస్తున్నాము, ఎస్ఐ లోకల్ ఎస్ఐ గారికి విన్నవిస్తున్నాము, సీఐ గారికి విన్నవిస్తున్నాము. మాకు మీ మీద ఎలాంటి కక్షలు లేవు, ఎలాంటి భేదభావాలు లేవు. మీరు మా కులపులు కాదు, మా పాలోళ్ళు కాదు, మా బంధువులు కాదు. మీరు ప్రజాస్వామ్య దేశంలో మీరు మాకు ఎంత మమ్మల్ని కాపాడబోతాం మీకుంది. మీ చేతనే మా మీద అక్రమ కేసులు పెట్టించారు. ఇదే ఎస్పీ గారు నా మీద తంగపల్లి పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ గారు ఫోర్ ట్వంటీ కేసు పెడితే ఇదే ఎస్పీ గారు వచ్చి క్రాస్ ఎస్పీ గారు వచ్చి మొన్న డిఎస్పీ గారి దగ్గర పిటిషన్ కొట్టేపించిండు, ఫాల్స్ కేసు అని చెప్పాను. ఆ దొంగ నా ఆ దొంగ ఆ దొంగ నా కొడుకు ఏమో సపోర్ట్ చేస్తారు, మేమేమో కడుపు కాలు మేమున్నాం, కడుపు నుండి మీరున్నారు సార్. దయచేసి మీరు మాకు సహకరించాలని మేము మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం బాధితుల పక్షాన.
అలా ఏమే సార్ పటాకాలు కాల్సిన పర్మిషన్ తీసుకుంటారా? పటాకాలు కాల్సిన పర్మిషన్
బయట ఆడుకుంటాం, బయట వేసుకున్నాం, బయట వేసుకున్నామని చెప్పినా కదా.
అది పోతే ఇంకోటి తీసుకొస్తాం అది.
మీరు మీరు అవి చేస్తే ఇంకా పెడతాం.